கார ஓகே கார்டு லூஜ் அம்மா Ừ. Nào. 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 Nào.

అనే ఒక దురుద్దేశంతో ఈరోజు కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ ఈరోజు ఎప్పుడో జరిగిన పైగాను కూచివేతకు సంబంధించి ఓకేనా ఆ కేసుని వీ ఓపెన్ చేసి ఈరోజు దాన్ని అడ్డు దాదాపు పదమూడు మందిని పదమూడు మంది మీద త్రీ నాట్ సెవెన్ మరియు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని తప్పుడు కేసులు బనాయించి కొంతమంది మీడియా సోదరుని జైలు పంపటం అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద అక్రమ కేసు బనాయించడం ఇవన్నీ కూడా జరిగినాయి కోర్టు మాకు కొంతమందికి ఇంట్రీమ్ ఆర్డర్ రిలీఫ్ ఇవ్వటం జరిగింది అదేవిధంగా మన కావలి నియోజకవర్గంలోని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకరించండి అని చెప్పిన మీదట ఈరోజు వారి పిలుపు మేరకు ఉదయం పది గంటలకి కోవిడ్ స్టేషన్కి రావాల్సిందిగా పోవడం జరిగింది మేము అదే విధంగా వారు చెప్పిన విధంగా కోవిడ్ స్టేషన్కి రావటము దాదాపు ఐదు గంటల దాకా వారికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా మమ్మల్ని అడగటము వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పడం కూడా జరిగింది ఇది ప్రతి ఒక్కరికి తెలుసు ఎందుకంటే ఒక విధంగా ఇది మీడియా సోదరుడికి సంబంధించిన సమస్య గతముగా వాళ్ళు క్లబ్ కబ్స్ వాళ్ళందరికీ కూడా వెస్ క్లబ్ పెట్టుకునేదానికి అంటే మీడియా పాయింట్ ఒకటి కావాలని శ్రోతలు అంతా కూడా అడగడం జరిగింది అదేవిధంగా రోజు నేను కూడా ప్రెస్ క్లబ్ సంబంధించి ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే ఇస్తామని అధికారులతో కూడా మాట్లాడి అరేంజ్ చేస్తానని చెప్పడం జరిగింది కానీ ఈరోజు పైగాను కూర్చాము స్థలాన్ని మేము ఇచ్చామని మా మీద కొన్ని అబద్ధపు సాక్ష్యాత్వీ ప్రేరేపించడం జరిగింది దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మమ్మల్ని అడిగినప్పుడు దానిలో ఎవరి ప్రమేయం లేదు అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాకు ప్రెస్ క్లబ్ కావాలంటే ఎదుగుగా ఉన్న అన్నా క్యాంటీన్ అన్నా ఇప్పించండి అని అడిగిన మెదట అధికారులతో మాట్లాడి ఇప్పిస్తానని ఆనాడు చెప్పడం జరిగింది అదేవిధంగా చేయడం జరిగింది ఇది వాస్తవం దీన్ని ఎవ్వరు కూడా కావాలని మా జోక్యంతో అది కూర్చున్న పరిస్థితి కూడా లేదు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసేదానికి మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించము కాబట్టి ఈరోజు అదే విషయాన్ని పోలీసు అధికారులందరికీ కూడా స్టేట్మెంట్ దాకా ఇవ్వటం జరిగింది దాదాపు సిక్స్ అండ్ హాఫ్ అవర్ మమ్మల్ని ఇన్వెస్టిగేటం గేట్ చేసి దానికి సంబంధించిన నలభై రెండు క్వశ్చన్స్ మమ్మల్ని అడగటం దాని అంతటి కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది కాకపోతే దీంట్లో కొంత కుట్రకోణము ఉంది కావాలని కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు సపోర్ట్ చేసిన కొంతమంది మీడియా మీద ఈ రోజు పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈ కేసు బనాయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం ఏది ఏమైనా కూడా ఈరోజు సిఏ గారు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎదుగుగా బోర్డు మీద ఉంది సత్యమేవో జయితే తప్పకుండా ఎప్పుడు కూడా సత్యం అనేది జయిస్తుంది కాబట్టి దీంట్లో ఎవ్వ కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు తప్పకుండా న్యాయం కలిగితే కాబట్టి ఇటువంటి అక్రమ కేసు ఎన్ని పెట్టినా కూడా భయపడేది లేదు బెదిగేది లేదు పెదగ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిరంతరం పోగాడుతూనే ఉంటాం అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక నాయకుడు చేస్తున్న అక్రమాని కూడా తప్పకుండా బయటకు తీస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా ఈ ఈరోజు పోలీస్ స్టేషన్కి వస్తుంటే నా వెంట వచ్చిన మా నాయకులు మా కార్యకర్తలు మా అభిమానులు అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజే